హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులోని ప్రజా గ్రంథాలయంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ 92వ జయంతి ప్రజా యుద్ధ నౌక గద్దర్ 2వ వర్ధంతి వేడుకలను ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి, గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని గుర్తు చేశారు. ప్రజలందరి భాగస్వామ్యంతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమవుతుందని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను ప్రజలందరికీ తెలియజేసి చైతన్యపరిచారన్నారు. ఆయన జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం త్యాగం చేశారని కొనియాడారు. మరోవైపు పీడిత అణగారిన వర్గాల ప్రజలను తన గేయాలతో చైతన్యపరిచి సామాజిక మార్పుకు దోహదం చేసిన గొప్ప వ్యక్తి గద్దర్ అని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో గద్దర్ తన గేయాల ద్వారా ప్రజలు ఉత్తేజపరిచారన్నారు. ప్రొఫెసర్ జయశంకర్, గద్దర్ జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు వెళ్లాలని సూచించారు.
నమ్మిన సిద్ధాంతం కోసం ఏదైతే 60 ఏండ్ల తెలంగాణ ఆకాంక్ష, విద్యార్థి యొక్క మరణాలు, ప్రజా ఉద్యమాలు, పాలకుల యొక్క అణిచివేత, సీమాంధ్ర పాలకుల యొక్క కుట్రలనంతా కూడా ఒక అధ్యయనం చేసి, ఒకవైపు విద్యార్థుల యొక్క మరణాలు, మరొక వైపు సముద్రంలో కెరటాల లెక్క ఉవ్వెత్తున లేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమం, 60 ఏండ్ల నుంచి అనేక మంది ఉద్యమకారులు, అనేక మంది విద్యార్థులు మరణాలు చెందుతుంటే 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరాలంటే ప్రజలు ఖచ్చితంగా ప్రత్యక్షంగా ఉద్యమం లోపల భాగస్వామ్యం అయితేనే ఆ ఉద్యమం సక్సెస్ అవుతుంది. తెలంగాణ వాదాన్ని ప్రజల యొక్క నరనరాన జీర్ణింపజేసినటువంటి ఆచార్య జయశంకర్ సారు తను జీవిత కాలం అంతా పెళ్లి చేసుకోకుండా ఒకే ఒక లక్ష్యం కోసం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఏకైక ధ్యేయంగా పనిచేసినటువంటి ఆదర్శమూర్తి. కాబట్టి జయశంకర్ సార్ యొక్క కృషి తెలంగాణ విద్యార్థుల ప్రాణాలను పోకుండా కాపాడినటువంటి వ్యక్తి. ఇవాళ తను తెలంగాణ రాష్ట్రము చూడకున్నా కానీ తెలంగాణ రాష్ట్రము తన యొక్క శ్రమ వల్లనే, తన శక్తి వల్లనే, తన యొక్క ఆలోచన వల్లనే సాధ్యమైంది. కాబట్టి యావత్ తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు, ప్రతిపక్ష నాయకులందరూ కూడా జయశంకర్ సార్ యొక్క ఆలోచనను, తన యొక్క ఆశయాన్ని, తెలంగాణ వస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది జయశంకర్ సారు ఆలోచించిండో, ఆశించిండో ఆ విధంగా పాలకులు, ఆ ప్రభుత్వాలు కూడా ముందుకు పోవాలి. సారు యొక్క ఆశయాలను కొనసాగించడం లోపల ప్రజా సంఘాలు, పాలకులు, తర్వాత విద్యార్థులు, ఉద్యమకారులందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా మేము ఒక ఉద్యమకారులుగా ఈ సమాజానికి పిలుపునిస్తూ,
ప్రజా యుద్ధ నౌక సాయుధ పోరాటం నుండి ప్రజాస్వామ్యం వైపు తన యొక్క గళాన్ని వినిపించినటువంటి గద్దరన్న గారిది ఈ రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని వల్ల జరుపుకోవడం అనేది దురదృష్టం అయినప్పటికీ భగవంతుడు తనను అనతి కాలంలోనే ఇంకా ఎంతో సేవ చేసేది ఉండే ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా, కానీ తను మన నుండి విడిచి వెళ్ళాడు. అయినా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఏదైతే తాడిత పీడిత వర్గాల కోసం చివరి రక్తబొట్టు వరకు ఆయన చేసినటువంటి భవిష్యత్ తరాలు కూడా ఈ ప్రజాస్వామ్యంలో మానవాళి ఉన్నంత వరకు గుర్తుపెట్టేటువంటి విధంగా తన పాట ఆట పాటలతోటి జనాన్ని ఉత్తేజపరిచి చైతన్యవంతులను చేసి అలాంటి యొక్క మహనీయుని యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని సామాజిక ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో తన వంతు ఉద్యోగాలున్నా, ఉపాధి లేకున్నా, నిరుద్యోగులైనా అందరినీ జాగృతం చేసినటువంటి ఏదైతే మన గద్దరన్న గారి యొక్క వర్ధంతిలో పాల్గొనడం అనడం అనేది మన అందరికీ సంతోషదాయకంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.